ఓరి దేవుడా, వాన అయితే తుక్కు రేపేస్తుంది. ఇక్కడ కొంతమంది మనుషులు ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాము ఇక్కడ వర్షం ఎలాగొచ్చింది అంటేనే.
क्या बात है भाई, जबरदस्त आ रहा कैमरा।
భయ్యా కైసే బారిష్ అచ్చే?
बारिश नंबर एक, बहुत सुपर फास्ट बारिश हुआ भाई, नंबर वन का,
అయ్యో ఓహో
नंबर वन का फर्स्ट टाइम इतना फास्ट हुआ है, जबरदस्त हुआ है।
ఓహో ఆహా మియా మియా అచ్చా భయ్ ఫుల్. హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ Kuwait Kurradu. ఈరోజు కువైట్లో జహరాలోని ఏరియా మొత్తం కూడా ఫుల్గా వర్షం కురిసింది ఫ్రెండ్. చూడండి, పిచ్చ కొడుతుంది వాన అయితేనే. అబ్బా అయ్యి బాబోయ్ బాబోయ్, సూపర్ అయితే ఉందండి. పావు గంట కురిసింది, దుమ్ము దులిపేసింది మొత్తం కూడాను. అబ్బా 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 అబ్బా, ఉరుములు మెరుపులు పిడుగులు వామ్మో మెరుపు. చూడండి ఫ్రెండ్ ఎలా ఉందో వాతావరణం కువైట్లోను. మొత్తం వర్షం అయితే ఫుల్గా పడుతుంది కువైట్లో అయితే ఫ్రెండ్. నిన్న మొన్న కూడా మబ్బు మబ్బుగానే ఉంది. ఈ రోజు మొత్తం కూడా సడన్గా కురిసేసింది. సాయంత్రము 6:15 అయింది టైము. ఈరోజు మొత్తం దుమ్ము దులిపేస్తుందిగా వాన అయితేనే. చూడండి, చాలా చాలా ఒక రేంజ్లో అయితే కురుస్తుంది వాన అయితే. ఎప్పటి వరకు కురుస్తుందో చూడాలి. దుమ్ము అయితే దులిపేస్తుందండి మొత్తం. ఇల్లుల మీద ఉన్నాయి, కార్ల మీద ఉన్న దుమ్ము మొత్తం, రోడ్డు మీద ఉన్న దుమ్ము మొత్తం కూడా క్లీన్ క్లీన్ అయిపోద్ది ఈ రోజు అయితేనే. చాలా చక్కగా కురుస్తుంది వాన అయితేనే. అయ్యవా, మొత్తం రోడ్డు అంతా కూడా వాటర్ అండి. మా డ్రైనేజీ కాడికి వచ్చేస్తుంది. మా సారోళ్ళ ఇంటి ముందే ఉంటుంది డ్రైనేజీ, అందులోకి వచ్చేస్తుంది వాటర్ మొత్తం కూడా. రోడ్డు మొత్తం నిండిపోయింది. నువ్వేంట్రా బాబు ఎంత వర్షం కురుస్తుంది బయట ఎందుకు ఉన్నావు అనేసి అనుకుంటారేమో. మా సారోళ్ళ ఇంట్లో అయితే నాకు రూమ్ లేదు. మా మేడం గారు వాళ్ళ సిస్టర్ ఇంటి దగ్గర అయితే రూమ్ ఇచ్చారు. ఇంకా అక్కడ వెళ్ళాలంటే చాలా దూరం, అందుకనేసి నేను ఇక్కడే ఉంటాను. డ్యూటీ అయిపోయిన తర్వాత 11, 11:30కి అయితే వెళ్తాను. ఒకవేళ డ్యూటీ లేకపోతే కనుక 10ంటికి అయితే వెళ్ళిపోతాను. అప్పటి వరకు కూడా ఇక్కడే ఉండాలి. ఇప్పుడు రంజాన్ రోజులు కాబట్టి దగ్గర దగ్గరగా 2:30 3 అయితే అవుతుంది నైట్ టైము. ఇక అందుకనే మనకి పెద్ద పెద్ద వ్లాగులు అనేవి రావట్లేదు. చూడండి వాటర్ ఎలాగెళ్తున్నాయో డ్రైనేజీలోకి, ఎంత స్పీడ్గా వెళ్తుందో చూడండి వాటరు. అంటే ఎంత వర్షం కురుస్తుందో అర్థం చేసుకోవచ్చు. మొత్తానికైతే వాన అయితే తగ్గుముఖం అయితే పట్టింది. చాలా భయపడ్డాను, ఒక రేంజ్లో కొట్టేద్దాం అనుకున్నాను, కానీ వాన అయితే ఒక పావు గంట వర్షం అయితే కురిసింది. సూపరు. చూడండి, ఇది మొత్తం నీళ్ళు ఎలాగెళ్తున్నాయో. ఈ డ్రైనేజీ ఇక్కడ ఉండడం వల్ల నాకైతే పెద్ద పని అని చెప్పుకోవచ్చు. ఆ కవర్ అడ్డుపడిపోయింది, ఆ కవర్ అయితే తీస్తాను. ఇప్పుడు ఆ కవర్ తీయలేదనుకోండి, ఆ కవర్ లోపలికి వెళ్ళి ఇరుక్కుపోయింది అనుకో, మొత్తం డ్రైనేజీ ఫుల్ అయిపోయి రోడ్డు నిండిపోద్ది. దాని గురించి నేను ఇంకెలాగా బయట ఉన్నాను కదా అనేసి కవర్ అయితే తీస్తున్నాను. ఇలా ఉంటాయి పనులు. అయ్యయ్యయ్యో, కువైట్కి వచ్చే ముందు ఇటువంటి డ్రైనేజీ ఉందనుకోండి ఇంటి ముందు ఆలోచించుకుని రండి. నాకైతే చాలా పెద్ద పని. ఆ పక్కన ఇంట్లో వాళ్ళు, ఆ ఇంటి ముందు వాళ్ళు కడుక్కున్నారు అనుకోండి, కార్లు కడుగుతారు కదా, ఆ కార్లు కడిగినప్పుడల్లా ఏ టైంలో కడిగినా నేను ఇక్కడ ఇదండి వర్షం ఆగిపోయిన తర్వాత సిచ్యువేషను. ఫుల్గా వర్షం కురిసింది. రోడ్లన్నీ కూడా మొత్తం వాటర్ వాటర్ మయమైపోయినాయి. వర్షం ఆగిన 5 నిమిషాలకి ఎక్కడ నీళ్ళు అక్కడ గొప్ప మొత్తం నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి చూడండి. ఇందాక ఇదే రోడ్డు మొత్తం ఫుల్గా నీళ్ళు ఉండిపోయినాయి. మా ఇంటి ముందుండి నేను చూపించాను ఆ డ్రైన్లోకి వాటర్ ఎలాగెళ్ళిపోతుందని. ఈ రోడ్డు మొత్తం కూడా నిండిపోయింది. ఇక్కడ కొంతమంది మనుషులు ఉన్నారు. ఇప్పుడు వర్షం ఎలా కురిసింది ఏంటనేసి మన వాళ్ళని అడిగి తెలుసుకుందాం. భయ్యా కైసే భాయ్? అచ్చా భాయ్, టీకే భాయ్.
सतीश जी, क्या हाल है?
వర్షం ఎలా కురిసింది భయ్యా?
भाई हिंदी बोलो, तेलुगु नहीं आता है।
భయ్యా కైసే బారిష్ అచ్చే?
बारिश नंबर एक, बहुत सुपर फास्ट बारिश हुआ भाई।
అయ్యో ఓహో,
नंबर 1 का। फर्स्ट टाइम इतना फास्ट
मियां मियां। अच्छा भाई, ఫుల్ రోడ్ మొత్తం వాటరా?
जबरदस्त हुआ। वो एकदम वाटर वाटर हो गया अभी तो अभी मॉर्निंग में सूख जाएगा पूरा।
पानी।
सही है मिश्रा जी।
అచ్చా భాయ్. వీళ్ళిద్దరూ మా గల్లీలోను సీనియర్ డ్రైవర్లు అండి. మన దేశం అయితే వెళ్ళరు వాళ్ళు. నాకు తెలిసి ఇంకా రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత, ఏజ్ అంతా అయిపోయిన తర్వాత వెళ్తారు. మొత్తానికైతే ఖుషి ఖుషిగా ఉన్నారు. చల్లగా చల్లగా ఉంది వాతావరణం. సూపర్గా వర్షం పడింది. చాలా భయం వేసిందని చెప్తున్నాడు మనోడైతే కులదీప్. మరో స్పెషల్ లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.